ఆ లలితా పరమేశ్వరి అనేటువంటి అమ్మవారికి ఇంకొక పేరు కూడా ఉంది. ఆవిడే కామకళారూపిణి అని చెప్పి కూడా అంటారు. ఆ కామకళారూపిణి అని చెప్పేసి అంటే ఏ ఏ కోరికలతో మనము చేస్తూ ఉంటామో అమ్మవారికి ఆయా కోరిక తీరాలి అని చెప్పేసి అంటే ఆ యొక్క అమ్మవారి యొక్క నేత్రములు, అలాగే వక్షస్థలము, అలాగే మిగిలినటువంటి వదనము, బాహువులు, ఉదరము, ఈ యొక్క స్నానముల్లో ఉండేటువంటి దేవతల్ని ఆవాహనం చేసుకుని మనం ఆ యొక్క అమ్మవారిని త్రికరణ శుద్ధిగా ఆరాధిస్తే మనలో ఉండేటువంటి కోరికలు తీరుతాయని చెప్పేసి అని శాస్త్రం చెప్పబడుతోంది. ఆ అమ్మవారికి కామకళారూపిణి అని చెప్పేసి అని పేరు. కామేశ్వరించ కామాక్షం కామరూప నివాసిని తప్తకాంచన సంకాసం తన్నమామి సురేశ్వరీం అని చెప్పేసి అని కామాఖ్యాదేవి యొక్క శ్లోకం. ఇది కామాక్షాపీఠము 18 శక్తిపీఠాల్లో ఒక పీఠము. ఈ పీఠము అస్సాం రాష్ట్రంలోని గౌహతి పట్టణం నందు ఉంది. అక్కడ కామరూపిణిగా వెలుగొందుతోంది అమ్మవారు. ఈ యొక్క ఆవిడే లలితా పరమేశ్వరి, ఆవిడే రాజరాజేశ్వరి.
మంచి మాటలు, మంచి విషయాలు మన మంచి మిత్రులకి షేర్ చేద్దాం.